తీయాలి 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 ఇళ్ళ మధ్యలో ఉన్న వైన్స్ని తీయాలి. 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 తీయాలి తీయాలి ఇళ్ళ మధ్య తీయాలి. తీయాలి శక్తి వైన్స్ని తీయాలి. తీయాలి శక్తి వైన్స్ని తీయాలి. తీయాలి తీయాలి ఇళ్ళ మధ్యలో ఉన్న వైన్స్ని తీయాలి. తీయాలి తీయాలి ఇళ్ళ మధ్యలో ఉన్న వైన్స్ని
ఒక నిమిషం ఫోటో తీస్తా.
తీయాలి తీయాలి ఇళ్ళ మధ్యలో ఉన్న వైన్స్ని తీయాలి. తీయాలి ఇళ్ళ మధ్యలో ఉన్న వైన్స్ని తీయాలి. తీయాలి ఇళ్ళ
ఏంటి మా ఇంటికి సీసీ కెమెరాలు పెట్టమని చెప్పిందా గవర్నమెంట్?
ఉద్యోగం పెట్టి తాగించడమేనా?
ఏంటి
ఇళ్ళ మధ్యన పెట్టి ఎవరిని అన్యాయం చేస్తారండి మీరు?
ఏంటి చెప్పుకుంటున్నారు?
ఆడవాళ్ళని అసభ్యంగా మాట్లాడుతున్నారు మీరు. ఎప్పుడు ఇక్కడ ఉంటారండి మీకు తెలుసా?
మీ ఇంట్లో పెట్టుకోండి వైన్ షాప్ వెళ్ళి, మీ పెళ్ళం పిల్లలు తాగుతారు.
తాగే సీసాలు రోడ్ల మీద పడేసేస్తారు, ప్యాకెట్లు తాగిన ప్యాకెట్లు గ్లాసులు పక్కనే కిరాణా షాప్ పెట్టి అందులో అమ్మిస్తున్నారు మీరు. మీకేమైనా న్యాయంగా ఉందండి? జువెలరీ పార్క్ ఆడవాళ్ళందరూ ఎంత
గవర్నమెంట్ 10 లక్షలు కడుతున్నాం.
మంత్రి గారికి త్వరగా స్పందించాలని కోరుకుంటున్నామండి.
ఇగో
ఈ ధైర్యంగా చెప్తున్నాం, 10 లక్షలు కట్టామని. మీరు ఆడవాళ్ళని అన్యాయం చేసి 10 లక్షలు కట్టారంట. అన్యాయం చేస్తారా మీరు? ఏదన్నా జరిగితే ఎప్పుడు వస్తారా పోలీసులు? పోలీసులు ఎప్పుడండి వచ్చేది? వైన్ షాపులు ఇళ్ళ మధ్యలో పెట్టించి ఏదన్నా అన్యాయం జరిగినప్పుడు పోలీసులు వచ్చి అప్పుడు ఏం చేస్తారండి మీరు?
ఏమండి
అసలు ఇంటింటికి అసలు ఇవ్వడానికి లైసెన్స్, ఇళ్ళ మధ్యలో పెట్టడానికి మీకు ఏమొచ్చారు లైసెన్స్? ఓట్లు అడగడానికి మాత్రం ఆడవాళ్ళు కావాలి. ఆడవాళ్ళు మీటింగ్, మీరు మీటింగ్లు పెడితే వినడానికి ఆడవాళ్ళు కావాలి.
ఇప్పుడు అమ్మా బాబు
ఆడవాళ్ళ బాధ ఎవరికి అర్థం కాదా మీకు?
మేము నిమిషం 40.
మార్చి 10వ తారీఖు పెట్టాను సార్.
కాదమ్మా, ఒక్క నిమిషం. మీ ఇంటి వైపు కెమెరా ఎవరు పెట్టారు?
అవునండి, మన ఇంటి మొన్న 16వ తారీఖు పెట్టారండి.
పెట్టారు? బ్రాందీ షాప్ మీ ఇళ్ళ మధ్యలో బ్రాందీ షాప్ ఉందా?
16వ తారీఖు అవునండి, ఇళ్ళ మధ్య belt shop అండి అది.
Brandy shop, belt shop
కాదండి, అది మా వైన్ షాప్. అది wine shop, government wine shop.
wine shop, government wine shop, belt షాప్లు అవి కాదు, వైన్ షాప్ అక్కడ సీసాలు అవి మా ఇంటి ముందు తాగి పడేస్తున్నారు.
అక్కడ బెల్ట్ షాప్ కాదు, వైన్ షాపు. వాళ్ళు అక్కడే తాగుతున్నారు, అక్కడే బాటిల్ పెట్టుకుంటున్నారు
వాళ్ళు అంటున్నారండి, మీరే వేరే వాళ్ళని పంపించి సీసాలు తెచ్చుకుని మా ఇంటి మీ ముందు ఇంటి ముందు వేయించుకుంటున్నారు మీరే అని చెప్పి అంటున్నారండి.
అని చెప్తున్నారు. అవన్నీ వాళ్ళు తాగుతున్నారు అక్కడ. పొద్దున్న 9:30 తీస్తారు, రాత్రి 10 దాకా తాగుతున్నారు.
తాగి పడేస్తున్నారు. ఇలా గోడ మీద కూడా పెట్టి ఒకసారి ఎస్పీ గారితో ఒకసారి చెప్తారు కలెక్టర్ గారు, ఒకసారి ఎస్ఐ గారు, సిఐ గారు వస్తారు.
శక్తి వైన్ షాప్ అండి అది. మేము నెల బట్టి తిరుగుతున్నాం మేడం, చాలా మందికి ఇచ్చాం. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అంటున్నారు.
పట్టించుకుంటలేదండి, ఏం చేసుకుంటారు చేసుకోండి.
లేదు సార్, మా మినిస్టర్ గారికి చెప్తాం.
మేము 2 నెలలు బట్టి పడుతున్నాం మేడం.
అతను ఎంప్లాయ్ అండి,
కంగారు పడకు,
అతను ఎంప్లాయ్.
ఈయన తిడుతున్నాడండి నన్ను మొన్న.
కేసు పెట్టించారండి.
దొంగ కేసులు పెట్టి మేము ఏంటండి
పోతే పిల్లండి
ఆ సీసాలు కూడా తెచ్చి మా ఇంటి ముందు వేసి మీరే కావాలని వేయించారు అని అంటున్నారు.
అని చెప్తున్నారు. పెట్టాడండి.
పెట్టి 2 నెలలు అయిపోయిందండి మేడం. అసలు మాకు పుణ్యం ఉంటుంది, మీకు ఒకటి
అంటే ఒక్క నిమిషం, సీసీటీవీ కెమెరాలు అయితే మంచిదానికి అమ్మా.
మా ఇంటి పెట్టించారు,
అది
మా దగ్గర ఒకసారి ఇప్పుడైనా వచ్చి చూడండి
వాళ్ళకి లేదు.
Let me complete, let me complete, let me complete,
అండి, మా హాల్లో దాకా పడుతుందండి.
ఇంట్లో మన హాల్లో పడుతుందండి అది.
వినండి, వినండి, వినండి. సీసీటీవీ కెమెరా మీ ఇంటి లోపల కవరేజ్ చేసేటట్టయితే పెట్టకూడదు, అది తప్పు.
పెట్టారు
నేను ఒకసారి నా టీముని పంపించి ఎక్సైజ్ వాళ్ళని, పోలీస్ వాళ్ళని ఇద్దరిని పంపించి కరెక్ట్గా మేము ఆరా తీసి కరెక్ట్గా మీకు ఏమి ఇబ్బంది లేనట్టు
అట్లాగే. ఎక్సైజ్ ఎస్ఐ గారు రవికి ఆయన ఉన్నాడు కదండి, ఆయన వాళ్ళకంతా చేసి పెట్టారు.
అందుకోసం ఆయన ఒక్కరినే పంపట్లేదు కదా, నేను పోలీసుని కూడా పంపిస్తున్నాను అందుకోసం.
ఒకసారి పంపించారండి ఆయన్ని.
ఎస్ మ్యామ్, అందుకే
ఓకే
సూపరింటెండెంట్ పంపిస్తున్నాను.
మా డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపిస్తారు.
మాది బందర్ దగ్గర గుండుపాలెం మేడం. ఆదర్శ యువనండి.
ఓకే, నమస్తే.
మేము చక్కగా కట్టుకుని చక్కగా కడుతున్నామండి గ్రూపులు అన్నీ.
నుంచండి, పక్క నుంచండి, పక్క నుంచండి.
ఎవరో వచ్చి మాకు తెలియకుండా అండి వేరే ఒక అమ్మాయిని పెట్టేశారు, తీసేసి
ఫోటో
లోన్స్ అవ్వకుండా చేసేసి ఆపుతున్నారు మేడం.
లోన్స్ అవ్వకుండా చేస్తున్నారు మేడం.
ఇటు.
చక్కగా కట్టుకున్నాం. ఆ అన్న నాయకులు వాళ్ళ భార్యలు గ్రూపుల్లో లేరు మేడం.
రికవరీలు ఉన్నా కానీ
మాకు 8 నెలల నుంచి అసలు ఇబ్బంది మేడం. అసలు లోన్లు వచ్చి ఆపేస్తున్నారు మేడం.
చెప్పండి, మీరేం చెప్తారు?
ఏడిపించేస్తారు పడుతున్నారు మేడం మమ్మల్ని.
మేడం
అసలు పార్టీ చంద్రబాబు గారు అసలు అట్లా ఏం అనలేదండి పార్టీల గురించి.
మేము పని చేసుకునే వాళ్ళం కదా.
పని చేసుకునేవాళ్ళు కదా మేడం. లోన్లు వచ్చి ఆపేస్తున్నారు మేడం. అసలు ఎంత బాధగా ఉంటుందో మేడం. ఇప్పుడు ఆదర్శ యువ అంటే అసలు మంచి పేరు ఉంది మేడం. చక్కగా కట్టి రికవరీ చక్కగా చేసుకుంటున్నామండి.
మీటింగ్ పెట్టి ఏది చేసినా సరే మేము దానికి కట్టుబడి ఉంటామండి.
మీటింగ్ పెడతామండి, ఇళ్ళకాడ పెట్టుకోకుండా. మీటింగ్ పెడితే మీటింగ్ రావట్లేదండి ఎవరు, వీళ్ళు వేరే వాళ్ళ నాయకులండి.
పీడీడిఆర్డి.
మరి మా భర్తకు మరి 65 సంవత్సరాలు వచ్చినాయి. మరి నాకు సొత్తేనేమో మళ్ళీ మన ఆటో టాక ఆపరేషను, ఆయన తేవాలి, నేను తినాలి. మాకు మగపిల్లలు లేరు, ఆడపిల్లలకి ఏదో దారి చేసుకున్నాం. ఈ వయసులో ఉండగానే వాళ్ళ మీద పడితే మాకు ఎవరు తెచ్చి పెడతారో. మరి ఆయన చేసుకున్నది ఇప్పుడు 3 నెలల నుంచి అసలు పనికి వెళ్తలా. ఆయనకి చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది, ఈ దగ్గర మనగా ఉండి పనికి వెళ్తాం మళ్ళని తెచ్చుకున్నది ఏదో 150 ఇచ్చేవాడు, ఆ 150 కూడా ఇత్తల 50 రూపాయలు కూడా పెగ్గులు లెక్కనని రోజుకు 4 సార్లు 5 సార్లు తిరిగి ఆ పెగ్గులు లెక్కన ఆ లైన్లోకి తిరుగుతున్నాడు, తాగుతున్నాడు. ఇంటికి వచ్చి మరి అన్నం వండుకుంటే కూర లేదు, కూర వండుకుంటాకి కూడా లేవు. 100 రూపాయలు ఏంటో కూరగా రావట్లా, అందులో ఎచ్చాలకి ఎన్ని కావాలి. మరి నేనైతే మరి టిఫిన్ చేసి బిడలు వేసుకోవాలి నేను బతకాలంటే. మా భవిష్యత్తు చాలా తేడాగా ఉంది. మాకు మంచి అంత కావాలంటే ఈ బ్యాందీ షాప్ని ఇక్కడి నుంచి ఈ దగ్గరలో ఉన్న దాన్ని దూరంగా ఎక్కడికన్నా మీరు పెట్టుకోండి. మాకు మా అవకాశాన్ని మా మనశ్శాంతిగా ఇంకా మా అంటోళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. అందరూ మరి వచ్చారు, ఎండలను కష్టపడుకుంటా వెళ్ళిపోయారు. మరి అందరూ నిలబడి ఉండాలంటే ఉండరు కాబట్టి మేము 10 మంది నుంచి మాట్లాడుతున్నామని మీరేమో అనుకోవద్దు. మా ఉన్న యాతన మా బాధ మీకు చెప్పుకుంటున్నాం. అదొకటి. తల్లిదండ్రులు బిడ్డలను కంటాం కానీ బిడ్డలు రాతలను కనము. మరి ఆ బిడ్డలు ఈడిపోయానికి వచ్చి వాళ్ళు మరి ఎన్నటికీ పెళ్ళి అవుతలేదని తాగుడు మొదలెట్టి మరి ఆ తాగుడుకు బానిస అయిపోయి మూలని వాళ్ళకు ఒక్క మరి మ్యారేజ్ అవ్వక ఇంకా రోడ్ల మీద పడిపోతున్నారు. మరి ఆ తల్లి తండ్రి ఎంత బాధపడాలి. మరి వాళ్ళ గురించి అయినా సరే మీరు ఈ బ్యాందీ షాప్ నుంచి దూరంగా మీరు అమ్ముకోవద్దని, వ్యాపారం చేసుకోవద్దని అంటలా చేసుకోండి. ఇప్పుడు దూరాన్ని ఉంటే ఒక్కరోజే ఒక్కసారే వెళ్తాడు కష్టపడుకున్నవాడు. దగ్గరుండ మూలని 50 రూపాయలు కూడా పెగ్గులు లెక్కనేస్తున్నారు. దాన్ని దూరం చేయమని మేము అడుగుతున్నాం. దీన్ని ఎంతైనా మీరు అంగీకరించాలి.
నా పేరు దాసరి నాగలక్ష్మి అండి. మాది పోతేపల్లి గ్రామము. మా జ్యువెలరీ పార్క్ ఎదురుగా మా ఇళ్ల మధ్యలో శక్తి వైన్ షాపు గత మార్చి 9వ తారీఖున పెట్టారండి. ఆ షాపు పెట్టే వరకు కూడా మాకు తెలియదు ఇక్కడ శక్తి వైన్ షాప్ అనేది పెడుతున్నారని. మాకు ఎవరు చెప్పలేదు, మమ్మల్ని ఎవరు అడగలేదు. మీ ఇళ్ల మధ్యన షాప్ పెడుతున్నాము, మీకు ఇష్టమేనా అని మాకు ఏమి ఇన్ఫర్మేషన్ తెలియదండి. 10వ తారీఖు ఉదయాన్నే మాకు తెలిసింది. బోర్డులు అవన్నీ చూసేసరికి అదేంటి ఇక్కడ వైన్ షాప్ పెట్టడం ఏంటండి అని మా చుట్టుపక్కల ఆడవాళ్ళందరూ మమ్మల్ని సంప్రదించారు. ఏంటండి ఇక్కడ పెట్టారు, రేపొద్దున అల్లర్లు జరుగుతాయి అని మా వచ్చి మా దగ్గర చెప్పుకున్నారండి. అందుకనే మా ఇంటి పక్కన గుండుపల్లి నాగరాజు గారు మేము కొంతమంది కలిసి పేపర్ మీద సంతకాలు పెట్టుకుని కొల్లు రవీంద్ర గారికి డైరెక్ట్గా ఇచ్చామండి ఇక్కడ తీసేయమని. ఆయన ఏమన్నాడంటే, అవునమ్మా ఇళ్ల మధ్యన పెడుతున్నారని మాకు తెలియదు, మేము తీపిచ్చేస్తాం 15 రోజుల్లోపు అని చెప్పారండి. సరేనని మేము వచ్చేసాము. తర్వాత మళ్ళీ 10వ తారీఖున మేము కంప్లైంట్ ఇచ్చాము. 18వ తారీఖున పర్మనెంట్ లైసెన్స్ ఇచ్చారని తెలిసింది. ఏంటండి మేము ఇలా లైసెన్స్ చెప్పాం కదా, మాకు ఇబ్బందిగా ఉంటుంది, గొడవలు జరుగుతున్నాయి, ఆల్రెడీ అల్లర్లు జరుగుతున్నాయి, పెట్టి 15 రోజులు అయిపోయింది, ఇంకా తీయలేదేంటని అడిగాము. ఆయన ఏమీ స్పందించలేదు, స్పందించకుండా ఉన్నాడు. మేము మార్చి 23వ తారీఖున అనితా గారు, హోమ్ మినిస్టర్ అనితా గారు కలెక్టర్ ఆఫీస్కి వస్తున్నారని తెలిసి మేము ఒక 10 మంది అప్పుడప్పుడు హుటాహుటిన 10 మంది ఆడవాళ్ళందరూ వెళ్ళి మేడం మేడం అని పిలిచి, మేడం ఇది పరిస్థితి, మా ఇళ్ల మధ్యలో వైన్ షాప్ పెట్టారు, గొడవలు అల్లర్లు జరుగుతున్నాయి, మాకు దారం వెళ్ళాలంటే ఆడపిల్లలు చాలా కంగారుగా ఉన్నారు, ఎవరిని ఏమంటారా అని అసభ్యంగా చూడడం మాట్లాడడం ఇవన్నీ చేస్తున్నారు. ఆల్రెడీ తాగేసి సీసాలు రోడ్ల మీద పడేస్తున్నారు, ఆ ప్యాకెట్లు గ్లాసులు అన్నీ ఎగిరి మా ఇళ్లకు వస్తున్నాయి, మాకు చాలా ఇబ్బందిగా ఉందండి, కొద్దంతా తీసి చెప్పండి, మీ చర్యలు తీసుకోమని హోమ్ మినిస్టర్ గారికి చెప్పామండి. ఆవిడ సానుకూలంగానే స్పందించారు. సరేనమ్మా నేను పరిష్కారం చేస్తాను, మీరు ఇంటికి వెళ్ళండి, కంగారు పడబాకండి అని చెప్పారు. మేము వచ్చాము. తర్వాత ఎస్ఐ గారు మాట్లాడారు. ఎస్ఐ గారు ఏం చెప్పారంటే, అమ్మ మీకు రక్షణ కల్పిస్తాం మేము, మీకు ఏ ఇబ్బంది లేకుండా మేము చూస్తాము, కానీ మీరు మంత్రి గారితో మాట్లాడుకుని దాన్ని వేరే చోటకు మార్చుకోమని సలహా ఇచ్చారండి. అయితే మేము మంత్రి గారిని చెప్దామని ఆఫీస్కి వెళ్ళాము. మంత్రి గారు పిఏ గారు ఏమన్నారంటే, మంత్రి గారు లేరు, మీటింగ్లో ఉన్నారు, మంత్రి గారు వచ్చిన తర్వాత మీకు చెప్తాము, అప్పుడు వచ్చి మీరు మంత్రి గారికి చెప్పుకోండి, మేము ఇలా చెప్పాము, ఏమండి మేము కొల్లు రవీంద్ర గారికే కావాలని మేము ఓట్లేసి గెలిపించుకున్నామండి, మాకు ఆయన ఏదో మంచి చేస్తాడని, ఇలా మేము మమ్మల్ని ఆఫీసుల చుట్టూ తిరగడం బాగుందండి, మీకు ఇలా చేయడము, కొంచెం మంత్రి గారికి ఫోన్ చేయండి అండి, నేను మాట్లాడతాను అని చెప్పానండి. ఆయన అన్నారు, మంత్రి గారు మీటింగ్లో ఉన్నాడమ్మా, నేను చెప్తాను, ఆయన వచ్చిన తర్వాత మీరు ఆయనతో మాట్లాడండి, ఆయన సంతకం పెడితేనే పని అవుతుందని మంత్రి గారు పిఏ గారు కూడా చెప్పారండి. ఇప్పుడు ఈ 4 రోజుల్లో మాకు ఏం ఫోన్ రాలేదు మంత్రి గారి దగ్గర నుంచి కానీ, మంత్రి గారి పిఏ దగ్గర నుంచి కానీ. ఇక ఈ ఆడవాళ్ళందరూ ఏమంటున్నారంటే, ఇంకా ఎన్ని రోజులు ఇక్కడ పెడతారు, ఇంకా ఎన్ని రోజులు మనం ఈ టార్చర్ భరించాలి, ఇప్పటికైనా మనం రోడ్డు మీదకి వెళ్ళి ధర్నా చేద్దాం రండి అని అందరూ మమ్మల్ని ఫోర్స్ చేసి జ్యువెలరీ పార్కులో వర్క్ చేసే ఆడవాళ్ళందరూ కూడా జ్యువెలరీ పార్క్ వాండర్లకు కూడా మొరపెట్టుకుంటున్నారండి. మేము సాయంత్రం పూట దారంటే వెళ్ళిపోతున్నామండి, మాకు మగవాళ్ళు మద్యం సేవించి రోడ్ల మీద నుంచుంటున్నారు, మాకు భయంగా ఉంటుంది, మా మగవారు వచ్చి మమ్మల్ని తీసుకెళ్లేదాకా మేము కంపెనీలోనే ఉండాల్సి వస్తుందని వాళ్ళందరూ చెప్పుకుని చాలా బాధపడుతున్నారండి. ఆ బాధను ఈరోజు మేము గవర్నమెంట్కి తెలియాలని ధర్నా రూపంలో రోడ్డెక్కి 200 మంది ఆడవాళ్ళమందరూ కలిసి ధర్నా చేయడానికి రోడ్డెక్కామండి. మంత్రి గారు దీని మీద త్వరగా స్పందించి మంత్రి కొల్లు రవీంద్ర గారికి ఎంతైనా త్వరగా ఇళ్ల మధ్యన ఉన్న వైన్ షాప్ తీపించి మా ఆడవాళ్ళ బాధలు అర్థం చేసుకుని, ఆడవాళ్లే కదండి రేపొద్దున ఓట్లు వేయాలన్నా ఏం చేయాలన్నా ఇంటికి దీపం వెళ్ళాలంటారు, మరి ఆడవాళ్ళ సమస్యని ఎవరు పట్టించుకోరండి. ముందు ఎవరు తాగుతారండి? మగవాళ్ళు తాగుతారండి. తాగిన ఆడవాళ్ళకే కదండి బాధ. వాళ్ళు తాగి ఇంటికి వచ్చి కొడితే ఎవరిదండి బాధ? ఆడవాళ్ళకే కదా. తాగి డబ్బులు పాడు చేసుకుంటే ఆడవాళ్ళకే కదా. అవును, ఇంటికి ఇళ్ల మధ్యన కాకుండా దూరంగా పెట్టుకుంటే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు తాగుతారండి వెళ్ళి, దానికి మాకేం అభ్యంతరం లేదు. మా ఇళ్ల మధ్యన మాకు ఇబ్బందిగా ఉంది, ఆడవాళ్ళ గౌరవం భంగమయ్యేలాగా ఉంది.